హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు hotspot కనెక్ట్ చేసినాక మనం వేరే వాళ్ళకి ఒకవేళ పాస్వర్డ్ చెప్పాలంటే ఈ విధంగా తెలుసుకోవచ్చు మనం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నా ఫోన్లో వైఫై అనేది కనెక్ట్ అయి ఉంది. సో ఇప్పుడు నాకు ఈ పాస్వర్డ్ అనేది నాకు తెలియదు, మా ఫ్రెండ్ నన్ను పాస్వర్డ్ అడుగుతుండు. సో అప్పుడు నేను ఏం చేస్తానంటే ఇందులో సెట్టింగ్స్కు వెళ్ళి సెట్టింగ్స్ అని టైప్ చేసి ఇందులో hotspot hotspot మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ పాస్వర్డ్ అని తెలుస్తుంది. ఇది మనకి ఏ పాస్వర్డ్ తెలిసినప్పుడు, తెలియనప్పుడు ఎలా మనం తెలుసుకోవాలంటే ఇక్కడ మనం కనెక్ట్ అయిన వైఫైని ఆర్ ఇంటర్నెట్ మీద క్లిక్ చేసి మోర్ మీద క్లిక్ చేసి ఇక్కడ I icon ఉంది, దీని మీద క్లిక్ చేస్తే షేర్ బటన్ షేర్ బటన్ మీద క్లిక్ చేస్తుంటే మీ ఓన్ పాస్వర్డ్ అడుగుతుంది. అప్పుడు మీరు క్లిక్ చేశాక ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది పాస్వర్డ్ వచ్చేసి ఇలా ఎవరైతే మనం వైఫై కనెక్ట్ అయ్యానో, మొబైల్ నెట్ కనెక్ట్ అయ్యానో దాని యొక్క పాస్వర్డ్ మనకి ఇక్కడ చూపెడుతుంది. ఈ విధంగా మనం వేరే వాళ్ళని అడగకుండా ఆల్రెడీ కనెక్ట్ అయిన వేరే వ్యక్తి యొక్క hotspot తోటి మనం వాళ్ళ వైఫై తోటి షేర్ చేసి పాస్వర్డ్ చూసుకోవచ్చు మనం. Thank you.